వైఎస్ఆర్ కాంగ్రెస్ లో సాయిరెడ్డిపై జగన్ వ్యాఖ్యలు, పార్టీలో అసంతృప్తి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేత, మాజీ రాజ్యసభ సభ్యుడు వి విజయసాయిరెడ్డిపై పార్టీ అధినేత వైఎస్ జగన్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశంగా మారాయి. రెండు రోజుల క్రితం జగన్ తీవ్రంగా స్పందించిన ఆ వ్యాఖ్యలు పార్టీలోని కొంతమందిని అసంతృప్తికి గురి చేసినట్లు తెలుస్తోంది. జగన్ కు అత్యంత సన్నిహితంగా ఉన్న ఇద్దరు సీనియర్ నేతలు ఇటీవల ఆయన్ను కలిసి సాయిరెడ్డిని టార్గెట్ చేయడం సరైంది కాదని, ఆయన సైలెంట్ గానే ఉన్నారు కానీ అవసరమైతే విరుచుకుపడే స్థితిలో ఉన్నారని హెచ్చరించినట్లు సమాచారం. సాయిరెడ్డి మద్యం కుంభకోణానికి సంబంధించి అప్రూవర్గా మారే అవకాశం ఉందనే ఊహాగానాలు కూడా పార్టీలో కలవరం కలిగిస్తున్నాయి. ఈ విషయాలపై జగన్ స్పందించినట్లు సమాచారం. ఏం జరిగినా తట్టుకునే వారే మాతో ఉండాలని, అధికారంలోకి వచ్చిన తర్వాత వారికే ప్రాధాన్యం ఇస్తామని ఆయన నవ్వుతూ వ్యాఖ్యానించినట్లు సమాచారం. గుంటూరుకు చెందిన ఓ వృద్ధ నేత మాట్లాడుతూ, మీరు బాగానే ఉంటారు కానీ ఈ వ్యవహారంతో క్యాడర్ ధైర్యం కోల్పోతుందని జగన్ కు సూచించినట్లు చెబుతున్నారు. వెళ్లిపోయిన వారిపై మరింత విమర్శలు చేయకుండా మౌనంగా ఉండడం బెటర్ అని కొందరు పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు. కానీ జగన్ వినే అవకాశం లేదని వారు తేల్చి చెబుతున్నారు. మొత్తంగా చూస్తే ఈ పరిణామాలతో వైసీపీలో అంతర్గత విభేదాలు మళ్లీ ముదిరే సూచనలు కనిపిస్తున్నాయి. పార్టీలో భరోసా కల్పించాల్సిన సమయాన నాయకుల దూరం పెరుగుతుందనే మాటలు వినిపిస్తున్నాయి.